హాయ్ అండి, good evening one and all. So do or die channel hacking అయింది. అది వియత్నాం కేంద్రంగా సౌత్ తెలంగాణ నుంచి హ్యాక్ చేసిర్రు. సో ఇప్పుడు మనకి do or die Balaji అనే ఛానల్, ఇది యాక్చువల్గా మా మిస్సెస్ ఆమె ఎంటర్టైన్మెంట్ కోసం అప్పట్లో పెట్టుకున్నటువంటి ఛానల్. ఆల్టర్నేట్గా మనకు కూడా ఏదన్నా do or die ఛానల్కి అయినప్పుడు మీకు మేము ముందుకు రావచ్చని దీన్ని మనం అట్లా ఆల్టర్నేట్గా పెట్టుకున్నాం. సో do or die channel ప్రస్తుత స్థితి ఏంది మరి అని అంటే అందరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు. ఎందుకనంటే నా మాటను గౌరవించి నాకు దగ్గరగా ఉన్నటువంటి ఛానల్స్లో ఇక మన డువా ఇది వాట్సాప్కు సంబంధించి అందరు కూడా ట్విట్టర్కి వెళ్ళారు, ట్విట్టర్లో రీట్వీట్లు చేసిర్రు. సో యూట్యూబ్ టీం కూడా, యూట్యూబ్ ఇండియా వాళ్ళు, యూట్యూబ్ టెక్నికల్ టీం వరల్డ్ వాళ్ళు అందరు కూడా స్పందించారు. దాన్ని అంటే ఒక టెన్ డేస్ కూడా పట్టే అవకాశం ఉంది. సిక్స్టీ is to forty వస్తేనే వస్తుంది, లేకపోతే లేదు అని చెప్తున్నారు. సో ఎవరు ఉద్దేశపూర్వకంగా చేసిన హ్యాకింగ్ లేదా పక్క దేశ స్కామర్లు జనరల్గా చేసినా కూడా balaji chirraboina అంటే భయపడు, మళ్ళీ కూడా జీరోతో మొదలు పెడితే ఆదరించడానికి మీరు అందరూ కూడా సిద్ధంగానే ఉంటారని నేను అనుకుంటున్నా. ఏం లేనటువంటి రోజుల్లో ఒక్కొక్క సబ్స్క్రైబర్ని చేస్తూ తీసుకొచ్చిన సరే వాటెవర్, నాకు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా అనుకుంటే ఆ ఎనభై ఎనభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉండే. సో వాళ్ళంతా కూడా నా హార్ట్ టచ్ చేసిన వాళ్ళు, వాళ్ళ మనసులో కూడా నేను ఉన్నటువంటి వాడిని. ఒకవేళ నిజంగా మీరు ఏమైనా చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా హ్యాకింగ్ ఉద్దేశపూర్వకంగానే, మాకైతే ఇప్పుడు చెప్తున్నదైతే వియత్నాం సర్వర్లతోటి తెలంగాణ, సౌత్ తెలంగాణ నుంచి జిల్లాల నుంచి ఆ జోన్ నుంచి హ్యాక్ చేసిరని చెప్తున్నారు. సో నిజంగా డిటెక్ట్ అయితే కూడా చెప్తా, డెఫినెట్లీ వస్తా, వాళ్ళు ఎవరో ఎవరో ఎందుకు చేసారో కూడా చెప్తా. అదొక భాగం. రెండవది, నేను మీకు ఎప్పటికీ కనెక్టివిటీలో ఉండడం కోసం మీరు కింద కామెంట్ చేయండి, ఇదే ఛానల్ నుంచి రమ్మంటారా, కొత్త ఛానల్ పెడదామా, ఈ ఫైవ్ డేస్ టెన్ డేస్లో రికవరీ కాకపోతే కొత్త ఛానల్, ఎందుకంటే ఇది ఆల్టర్నేటివ్ ఛానలే, ఇది ఎప్పుడైనా మనకు ఉండాల్సిందే, నాకు మీకు కమ్యూనికేషన్ కట్ కాకుండా. సో డెఫినెట్లీ కొత్త ఛానల్తో ముందుకు వస్తా ఒక నాలుగైదు రోజుల్లో, ఏది అది రాదు అనుకున్నప్పుడు. ఇదొకటి. ఇక మరొక అంశం ఏంటంటే జాబ్ క్యాలెండర్. ఎవరైతే జెన్యున్గా హార్డ్ వర్కర్స్ బాగా చదివే వాళ్ళు ఉన్నారో, కొంత స్మార్ట్ వర్క్ మన విధానాలని ఫాలో అవుతూ గూగుల్ కానీ వికీపీడియా కానీ లేకపోతే చాట్ జీపీటీ కానీ లేకపోతే ఇంకోటి కానీ మనం చెప్పినటువంటి విధానాలు, మీరు ఒంటరిగా ఉన్నా, ఏ రూరల్ ఏరియాలో ఉన్నా, ఏ చెట్టుకో పుట్టకో మీరు ఒక్కరే చదువుతున్నా కూడా మీ పక్కన నేనున్నట్టే కాబట్టి మీరు చదవండి.
గత పరిస్థితులు వేరు. గతంలో గ్రూప్ టూ అంటే రెండు వేల పదహారు పదిహేను నోటిఫికేషన్, ఎనిమిదేళ్ల తర్వాత మరొక నోటిఫికేషన్ నడుస్తుంది, అది కూడా వాయిదా పర్వం కొనసాగింది, అదొక భాగం. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ మళ్ళీ ఇమీడియట్లీ నోటిఫికేషన్ ఉంది. సో గతంలో చదివినా చదవకున్నా ఇప్పుడు చదవాలని చూస్తున్నటువంటి వాళ్ళైనా మీరు చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి రెండు విషయాలు. మీరు ఇప్పటివరకు ఎనిమిదేళ్లలో చదవకున్నా, గతంలో చదివి వదిలేసిన, పదిహేను పదహారు గ్రూప్ టూకి చదివి వదిలేసిన, ఇది మీకు ఒక మంచి అవకాశం, సువర్ణ యుగం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి. ఎవరు ఏం చెప్పినా వినకండి. రాజకీయం చేస్తాడు రాజకీయం చేస్తాడు, రౌడీయిజం చేస్తాడు రౌడీయిజం చేస్తాడు. ఒక అతి నిరుపేద కుటుంబంలో పుట్టిన మనం, పేద మధ్య తరగతి నుంచి వచ్చినటువంటి మనం, ఒక మంచి మనకున్నటువంటి పేదరికాన్ని తొలగించుకోవాలంటే మనకున్నటువంటి బ్రహ్మాస్త్రం చదివే. ఇక్కడి నుంచి బయటికి రావాలంటే దీన్ని యూజ్ చేసుకోవాల్సిందే. అలాంటి బ్రహ్మాస్త్రం చదువు అయితే ప్రస్తుత స్థితిలో కాంపిటేటివ్ వైపు ఉన్నటువంటి వాళ్లకు అదనపు బ్రహ్మాస్త్రం ఈ జాబ్ క్యాలెండర్. ఏది ఏమైనా తూర్పున పొడిచే సూర్యుడు పడమట ఉదయించినా కూడా జాబ్ క్యాలెండర్ ఒకటి లేదా రెండు సార్లు అయితే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది అని నేను నాకున్నటువంటి ఈ ఇన్నేళ్ళ అనుభవంలో చెప్తున్నా. ప్రయత్నం చేయండి, ఫలితం గురించి ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. చేసే ప్రయత్నం కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పిన, వంద ఆటోలు ఉంటే ఒక ఊళ్ళో వంద ఆటోలు నడిపే దాంట్లో మనం ఉంటే రాత్రి పన్నెండు అయితే మనకే కాల్ రావాలి. అంటే అంత డెడికేటెడ్గా అంత కమిటెడ్గా చేసే పని మీద మనకు ధ్యాస ఉండాలి. ఫలితాన్ని వదిలేసేయండి, ఫలితం దైవేచ్ఛ. సో చేసే ప్రయత్నం గట్టిగా చేయండి. మీరు ఒంటరిగా ఉన్నా ఒక్కడిగా ఉన్నా నేను మీకు తోడుగా ఉన్నట్టే. మీరు ఏ రూరల్ ఏరియాలో, నా ఆదిలాబాద్ నుంచి మొదలుకొని ఆల్మోస్ట్ ఆల్ నల్గొండ, సూర్యాపేట డిస్టిక్ ఇటు వరకు నేను మీతో ఉన్నట్టే. నన్ను నన్ను మీ నుంచి ఎవరు విడిదీయలేరు, మిమ్మల్ని నా నుంచి కూడా ఎవరు విడిదీయలేరు. ఎవరైతే హ్యాకింగ్ చేసి నన్ను ఆపాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కృతజ్ఞతలు. నన్ను మీరు ఆపాలని చూస్తే నేను మరింత షైన్ అవుతా. మీరు నన్ను ఆపే టైంలో మీ నుంచి నేను ఎట్లా తప్పించుకోవాలో ఇంకా వ్యూహాత్మకంగా ఆలోచిస్తా. నన్ను విమర్శించే వాళ్ళు, నన్ను ఆపాలనుకునే వాళ్ళు డెఫినెట్లీ మీ ప్రయత్నం మీరు చేయండి. నేను భయపడనని మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా ఈ వీడియో నుంచి. Thank you, thank you so much.
ఖచ్చితంగా మనకు balaji chirraboina app కూడా ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. economy క్లాసెస్ యాక్చువల్గా నిన్ననే లాంచ్ అయింది. వన్ డే మాత్రమే ఆ వెంకటేష్ పార్మాంచల్ సార్ వన్ డే మాత్రమే ఆఫర్ పెడదాం సార్ అని అన్నారు. నా శ్రమని కూడా అర్థం చేసుకోండి, అది కరెంట్ economy. నేను కంటిన్యూగా ప్రతిసారి మళ్ళీ మళ్ళీ చెప్పిన నా శ్రమనే ఆదరించండి సార్. చాలా చోట్ల ఎక్కువ ఉన్నా కూడా మేము సారు పదిహేను వందలు ఫుల్ కోర్సు మినిమం పెట్టండి సార్ అన్నా కూడా సార్ని రిక్వెస్ట్ చేసి లేదు సార్ కుదరదు, మనం ఐదు వందలకే పెట్టినాం, ఐదు వేల రూపాయల సమాచారం అందించినా కూడా ఐదు వందలకే పెట్టినాం. నిన్న చాలామంది కాల్ చేస్తారు సార్, గిరిజన ఎస్సీ బైఫర్కే క్లాసిఫికేషను క్లాసెస్ ఇవాళ మందకృష్ణ మాదిగ సార్ అంటే ఇండియాలో ఇండియా వైడ్గా అంటే భారతదేశమే ఆయన వైపు చూస్తుంది. మేము మన క్లాసులో మాదిగ దండోరు అన్న లెసన్ దగ్గర ఈసారి మన తెలంగాణ ఉద్యమ చరిత్రలో మారి ఉండే మారిన సిలబస్ ప్రకారం తుడుం దెబ్బ మాదిగ దండోర దగ్గర చాలా గొప్పగా చెప్పినాం, ముందే చెప్పినాం మేము. అరే నాయన ఆయన చాలా అంటే ఒక అంశాన్ని ముందే గెస్ చేయగలగాలి, అది మనం చేస్తాం. Contemporary, previous, syllabus to syllabus, ఇక్కడ ఉన్నటువంటి hard work with smart work ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నాం కాబట్టి ఆ economy కూడా తీసుకోండి. ఒక మనకు ఆ ఛానల్ పోవడం వల్ల మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినాం. economy క్లాస్ ఒక one one day or two days ఇంకా సార్ని రిక్వెస్ట్ చేద్దాం. డెఫినెట్లీ మీకు ఇంకో వన్ డే వెయ్యి రూపాయలకే ఆ ఫుల్ కోర్స్ వస్తుంది, తీసుకోండి. ఇక మనది మాత్రం యాజ్ యూజువల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. ఇదే ఛానల్ నుంచి రమ్మంటారా, కొత్త ఛానల్ నుంచి రమ్మంటారా కూడా కామెంట్ చేయండి. Thank you, thank you so much.